శివపురాణం యొక్క మూలం, పూర్తి కథ. శివపురాణం హిందూ మతం యొక్క ముఖ్య పురాణాలలో ఒకటి. ఇది శివుడికి సంబంధించిన కథలను, ఆయన లీలలను, మహిమలను వివరిస్తుంది. ఈ పురాణం యొక్క మూలం గురించి హిందూ పురాణాలలో వివిధ కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన కథను ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ఆవిర్భావం. సృష్టికి ముందు ఈ ప్రపంచం అంతా ఏమీ లేని శూన్యంగా ఉండేది. ఆ శూన్యం నుండి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆవిర్భవించారు. ఈ ముగ్గురు దేవతలలో శివుడు ఆదిశక్తి స్వరూపుడు. ఈ ముగ్గురు దేవతలు సృష్టి, స్థితి, లయకారకులుగా ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నారు. ఈ దేవతల ఆవిర్భావం తరువాత ప్రపంచం యొక్క చరిత్రను, ధర్మాన్ని, కర్మఫలాలను వివరించడానికి పురాణాలు అవసరం అని దేవతలు భావించారు. ఈ ఆలోచనతో బ్రహ్మదేవుడు పురాణాలను సృష్టించాలని నిశ్చయించుకున్నాడు. కాని ఈ పురాణాలన్నీ వేదాలను ఆధారంగా చేసుకుని ఉండాలని, వేదాల సారాంశాన్ని, అంతరార్థాన్ని వివరించేలా ఉండాలని నిర్ణయించుకున్నాడు. శివపురాణం యొక్క ఆవిర్భావం. శివపురాణం యొక్క ఆవిర్భావం గురించి రెండు ముఖ్యమైన కథలు ఉన్నాయి. ఒకటి, వ్యాస మహర్షి ద్వారా. ఒక కథనం ప్రకారం శివపురాణం వ్యాసమహర్షిచే రచించబడింది. వేదాలను విభజించి పురాణాలను రచించిన వ్యాసమహర్షి దేవతల ఆజ్ఞ మేరకు ఈ పురాణాలను రచించాడు. శివుడి యొక్క మహత్వాన్ని, ఆయన భక్తిని, జ్ఞానాన్ని వివరించడానికి శివపురాణాన్ని రచించాడు. ఈ పురాణం యొక్క ప్రధాన ఉద్దేశ్యం మానవులలో శివభక్తిని పెంపొందించడం, వారికి మోక్షమార్గాన్ని చూపించడం. రెండు, శివుడిచే పలికిన పురాణం. మరొక కథనం ప్రకారం శివపురాణం శివుడిచే నేరుగా పలకబడింది. కల్పారంభంలో లోకం సృష్టి అయిన తర్వాత సృష్టికర్త బ్రహ్మ శివుడి వద్దకు వెళ్లి సృష్టిలో ధర్మాన్ని, జ్ఞానాన్ని, మోక్షాన్ని వివరించే ఒక మార్గాన్ని చూపించమని కోరాడు. బ్రహ్మదేవుని కోరిక మేరకు శివుడు స్వయంగా శివపురాణాన్ని పలికాడు. ఇది మొదటి పురాణం. బ్రహ్మదేవుడు ఈ పురాణాన్ని విన్న తరువాత దానిని వ్యాసుడికి వివరించాడు. వ్యాసుడు ఆ పురాణాన్ని పన్నెండు సంహితలుగా, ఇరవై నాలుగు వేల శ్లోకాలుగా విభజించి దాన్ని లోకానికి అందించాడు. శివపురాణం యొక్క ప్రాముఖ్యత. శివపురాణం కేవలం శివుడి కథలను మాత్రమే కాదు, అది ధర్మం, కర్మ, జ్ఞానం, మోక్షం వంటి అంశాలను కూడా వివరిస్తుంది. ఇది శైవ సంప్రదాయంలో ఒక పవిత్ర గ్రంథం. శివుడు ఆయన భక్తుల యొక్క కథలను వివరించడం ద్వారా ఈ పురాణం మానవులకు సన్మార్గంలో నడవడానికి, ధర్మాన్ని పాటించడానికి, మోక్షాన్ని పొందడానికి సహాయపడుతుంది.